దొనకొండ మండలంలో వినాయక చవితి సందర్భంగా మండపాలను, విగ్రహాలను ఏర్పాటు చేయాలనుకున్న వారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని ఎస్ఐ కె విజయ్ కుమార్ మండల ప్రజలకు సూచించారు. సెప్టెంబర్ 7వ తేదీ వినాయక చవితి పండుగ నేపథ్యంలో ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటు చేయాలనుకునే ప్రతి ఒక్కరూ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అనుమతులు పొందాలని దొనకొండ సబ్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Andhrapradesh ప్రభుత్వం నూతనంగా సింగిల్ విండో సిస్టమ్ ప్రవేశపెట్టిందని, 7995095800 నంబర్కు వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ పంపితే విగ్రహాల ఏర్పాటుకు ఎలా అనుమతులు పొందాలో అన్ని వివరాలు వస్తాయని, వాటి ప్రకారం అనుమతులు తీసుకుంటే అటు తర్వాత రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక కేంద్రం ముగ్గురి సమన్వయంతో ఆ ప్రాంతాలను పరిశీలించి అనుమతులు ఇస్తామని తెలిపారు.
దొనకొండ ప్రజలకు నమస్కారాలండి. వినాయక నిమజ్జనం సందర్భంగా, వినాయక పండుగ సందర్భంగా, వినాయక చవితి పండుగ సందర్భంగా మేము కొన్ని సూచనలు చేద్దామని చెప్పేసి ఈ యొక్క మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఈ దొనకొండ మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, ఫస్ట్ అందరూ కూడా బొమ్మలు పెట్టే ప్రతి ఒక్కరూ కూడా నిమజ్జనం యొక్క ఆ యొక్క రూట్స్ కానీ, లేకపోతే ఆ యొక్క పెట్టే ప్రదేశం యొక్క కానీ అనుమతులు పొంది ఆ యొక్క ప్రతిదీ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకొని పర్మిషన్ పొందాల్సి ఉంటుందండి. ఈ పర్మిషన్ యొక్క నిబంధనలు ప్రతిదీ కూడా మీకు తెలియపరచబడతాయి. ఆ విధంగానే ఆన్లైన్లో అప్లై చేసుకొని దానికి సంబంధించిన ఒక అమౌంట్ అనేది ఇది ఆన్లైన్లో సబ్మిట్ చేసుకొని ఈ యొక్క పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. పేమెంట్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా ఆ పోలీస్ స్టేషన్ నుంచి పర్మిషన్ లభిస్తుంది. అది ఆన్లైన్లోనే మీరు QR code and నిబంధనలతో కూడిన పర్మిషన్ ఇవ్వబడతాయి. ఆ నిబంధనలతో కూడిన పర్మిషన్లు ఏవైతే ఉంటాయో ఆ QR code కూడా బొమ్మ దగ్గర, వినాయకుని యొక్క బొమ్మ దగ్గర వేస్ట్ చేయాల్సి ఉంటుంది. దాని యొక్క కమిటీ మెంబర్స్ మీరు ఎవరైతే నియమించుకుంటారో వాళ్ళు కూడా ఈ యొక్క బొమ్మ పెట్టిన దగ్గర నుంచి ఆ యొక్క నిమజ్జనం చేసేంత వరకు కూడా అందరిని కూడా సమన్వయపరుచుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ఏదైనా లోపాలు సంభవించేది కానీ ఉంటే మాకు ముందుగానే మాకు ఇంటిమేట్ చేసి ఇబ్బందులు కలగకుండా నిమజ్జనంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిందిగా ప్రజలందరూ కోరటమైందండి.